Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్టయితే please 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 to subscribe. ఇప్పుడు మై డియర్ విలన్ స్టోరీని వింటున్నాము. స్టోరీలోకి వెళ్లే ముందు అందరూ ముందుగా లైక్ వీడియోని లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇక స్టోరీ. తాగిన మత్తులో డ్రైవ్ చేస్తున్న ఆర్నవ్ తలా స్టీరింగ్కి గుద్దుకొని స్పృహ కోల్పోతే యాక్సిడెంట్ అయిన వెంటనే ఓపెన్ అయిన ఎయిర్ బ్యాగ్స్ వల్ల ప్రాణాపాయం మాత్రం తప్పింది అతనికి. నిజానికి ఆ యాక్సిడెంట్ ఖచ్చితంగా అప్పుడే జరిగిపోయేది. కానీ చివరి నిమిషంలో ఆర్నవ్ స్టీరింగ్ తిప్పడానికి అట్ the same time ఆ లారీ కూడా ఆర్నవ్ మీదకి తిరిగి రాకపోవడానికి రీజన్ మాత్రం ఆర్నవ్ వెనక ఉన్న మరో కార్. ఆర్నవ్ కార్ అదుపు తప్పుతున్నప్పుడే వెనక ఉన్న కారులో ఉన్న వ్యక్తికి అది అర్థమవుతుంటే ఇదేంటి ఈ కార్ ఇలా వెళ్తుంది అనుకుంటూనే సరిగ్గా అప్పుడే ఆ కార్ ఎదురుగా రాంగ్ రూట్లో వస్తున్న హెవీ లోడెడ్ లారీని చూడగానే తన అనుమానం నిజమే అనుకుని ఆర్నవ్ కార్కి ఐదు అడుగుల దూరంలో ఉన్న కార్ వేగం అమాంతం పెరగడమే కాకుండా హార్న్ కూడా నాన్ స్టాప్గా వాయిస్తూ వెళ్ళి వెనక నుండి ఆర్నవ్ కార్ రైట్ సైడ్లో డాష్ ఇవ్వడంతో మూతలు పడిపోతున్న ఆర్నవ్ కళ్ళు ఆ హార్న్ సౌండ్కి కొద్ది కొద్దిగా తెరుచుకునేసరికి వెనక నుండి వచ్చిన జర్క్ మత్తుకి ఒక్కసారిగా మత్తు దిగేలా చేసింది. ఆ వెంటనే కొద్దిగా కళ్ళు తెరిచిన ఆర్నవ్కు ఎదురుగా తన మీదకే దూసుకు వస్తున్న లారీని కనప కనబడగానే పూర్తిగా కళ్ళు పెద్దవి అయ్యేలా చేసి చివరి క్షణాల్లో లారీ అతనికి కారుకి మధ్య కొన్ని ఇంచుల దూరంలో ఉన్నప్పుడే వెనక నుండి కార్ డాష్ ఇవ్వడంతో ఆర్నవ్ స్టీరింగ్ తిప్పడం, కొద్దిలో రాసుకుంటూ లారీ వెళ్లడం, ఆర్నవ్ కార్ డైరెక్షన్ మారి మట్టి రోడ్లోకి వెళ్లడం, చెట్టుకు ఢీ కొట్టడం రెప్ప మూసి తెరిచేలోగా జరిగిపోయాయి. కార్ యాక్సిడెంట్ అయిన మూడు నిమిషాల తర్వాత ఆర్నవ్ను కారులోంచి బయటికి తీస్తున్నారు. ఒక యాభై సంవత్సరాల వ్యక్తి తనకి సహాయం చేస్తుంది ఓ ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి. తలకి తగిలిన స్టీరింగ్ దెబ్బకి తలంతా దిమ్ముగా మారిపోయింది ఆర్నవ్కి. నుదుటి మీద నుండి కారుతున్న రక్తం కంటి రెప్పల మీద పడుతూ కళ్ళు తెరవనివ్వడం లేదు అతన్ని. ఎవరో తనని కారు నుండి బయటకు తీస్తున్నట్టు మెదడు చెప్తున్నా కూడా కళ్ళు తెరిచి చూడడానికి మాత్రం సహకరించకపోవడంతో అలాగే కళ్ళు మూసుకొని వారి మాటలను వింటున్నాడు ఆర్నవ్.
అతి కష్టంగా ఆర్నవ్ను కారులోకి ఎక్కించి డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతున్న ఆ అమ్మాయి వెంటనే ఏదో గుర్తు రావడంతో, డాడీ, కారులో ఇతనికి సంబంధించిన డీటెయిల్స్ లైక్ మొబైల్, వ్యాలెట్ ఏమైనా ఉన్నాయేమో ఓసారి చూద్దామా అంది. వీళ్ళ మనుషులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలిగా అనగానే, హా అవునరా మర్చిపోయాను, ఇప్పుడే వెళ్ళి చూస్తా అని వెళ్ళిన ఆయనకి వ్యాలెట్ ఏం దొరకలేదు కానీ స్విచ్ ఆఫ్ చేసి ఉన్న ఆర్నవ్ ఫోన్ దొరకడంతో అదే తీసుకుని ఫాస్ట్గా వాళ్ళ కార్ దగ్గరికి వచ్చేశాడు.
డ్రైవింగ్ సీట్లో కూర్చుంటున్న కూతురు భయం తెలిసిన ఆయన ఓసారి ఆమె వైపు చూశాడు. ఇంకా కూడా ఆమె చేతుల్లో షివరింగ్ తగ్గకపోవడం గమనించి, మిథున నువ్వొద్దు, నేను డ్రైవ్ చేస్తాలే అన్నాడు ఆమె తండ్రి సారథి. తనున్న సిచ్యువేషన్కి డ్రైవింగ్ కరెక్ట్ కాదని ఆమెకు కూడా అర్థమవుతుంటే అని వెంటనే కీస్ తండ్రికి ఇచ్చి వెనక సీట్లో ఆర్నవ్ పక్కన కూర్చుంది మిథున. మిథున వెనక సీట్లో కూర్చున్న మరు నిమిషం కార్ అక్కడి నుంచి కదిలింది. ఆర్నవ్ కారుకి కొద్ది దూరంలో ఫాలో అవుతున్న సరయు అక్కడి వరకు వచ్చేసరికి ఆర్నవ్ని తీసుకువెళ్తున్న కార్ని చూసి దాన్నే ఫాలో అయిపోయింది. డ్రైవ్ చేస్తూనే ఆర్నవ్ ఫోన్ మిథునాకి ఇచ్చి, ఇది అతని ఫోన్ అనుకుంటా బుజ్జమ్మ, ఆ కార్లో ఉంది కానీ స్విచ్ ఆఫ్ చేసి ఉంది, ఆన్ చేసి వాళ్ళ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వు అన్నాడు సారథి. హా అలాగే డాడీ అంటూ ఫోన్ అందుకొని స్విచ్ ఆన్ చేసిన ఆమెకి ఆరవ్ నుండి వచ్చిన మెసేజ్ నోటిఫికేషన్స్ చూసి ఓపెన్ చేసేలోపే ఆర్నవ్లో పెరిగిన వామిటింగ్ సెంటేషన్స్కి ఒక్కసారిగా లేచి కార్లోనే వామిట్ చేసుకుని మిథున ఒడిలోనే పడిపోయాడు మళ్ళీ. ఒక్కసారిగా ఆమెను చేరిన బరువుకి ఫోన్ పక్కన పెట్టేసి అతను కిందకు జారకుండా షోల్డర్ మీద సపోర్ట్గా ఓ చెయ్యి వేసి పట్టుకుని మరో చేత్తో అతని చెవిని గట్టిగా అదిమి పట్టుకుంది మిథున. వామిట్ తర్వాత కళ్ళు మూసుకుని ఉన్న ఆర్నవ్ చెవులకు, డాడ్ ప్లీజ్ ఇంకాస్త ఫాస్ట్గా వెళ్ళండి అని ఎవరో అమ్మాయి లీలగా మాటలు వినిపించడంతో ఆ అమ్మాయి ఎవరో చూడాలని బలవంతంగా కళ్ళు తెరవాలని ప్రయత్నించాడు ఆర్నవ్. ఆమెను చూడకుండానే స్పృహ కోల్పోయాడు కూడా. ఆర్నవ్ ఆఫీస్లో కొద్దిసేపు ఆర్నవ్ కోసం ఎదురు చూసి స్విచ్ ఆఫ్లో ఉన్న ఫోన్ అతని నెంబర్కి ఓ పదిసార్లు కాల్ చేసి వాయిస్ మెసేజ్ సెండ్ చేశాడు Arnav. Aarav Arnav where are you, come to home urgent అని. తర్వాత ఆఫీస్లో ఉండాలని అనిపించక ఇంటికి వెళ్ళిపోయిన ఆరవ్కి, అదేంటి ఆరవ్ గారు అప్పుడే వచ్చేశారు, మీటింగ్ అయిపోయిందా అని అడుగుతూ ఎదురొచ్చింది మైరా. హెడేక్గా ఉంది డస్కి, కాఫీ పెట్టు అని చెప్పి సోఫాలో కూర్చున్నాడు ఆరవ్. మైరా కాఫీతో వచ్చే వచ్చేసరికి తల పట్టుకుంటూ కూర్చున్న ఆరవ్ని చూసి, ఆరవ్ గారు ఎందుకలా ఉన్నారు అంటూ కాఫీ కప్ అతని చేతికిస్తూ వెనక్కి వెళ్ళి తన తలలో వేళ్లు పెట్టి మసాజ్ చేస్తూ అడిగింది మైరా. ఏం లేదే, కొద్దిగా ప్రొడక్షన్ పనిలో ఇరిటేషన్ అన్నాడు ఆరవ్ కాఫీ సిప్ చేస్తూనే. అందుకే ఇవన్నీ వద్దు అన్నాను ఆరవ్ గారు, మీరేమో నా మాటను అసలు ఎప్పుడు లెక్క చేశారని అని మూతి తిప్పుతూ ఆరవ్ వేలు ఆరవ్ జుట్టులో వేళ్లు పెట్టి లాగుతూ అంది మైరా. మూతి తిప్పుతున్నావేంటి డస్కి అన్నాడు వెనక్కి తిరిగి చూడకుండానే ఆరవ్. అబ్బా మర్చిపోయాను, ఈ ఆరవ్ గారికి ఒళ్ళంతా కళ్ళే, నేనేం చేసినా కనిపెడతారు అనుకుంది మైరా నాలుక కరుచుకొని. తెలుసు కదా, నా సరౌండింగ్స్లో ఉన్నప్పుడు నీ ఎక్స్ప్రెషన్ మాత్రమే కాదు, నీ హృదయ సవ్వడి, నీ ఊపిరిలో మార్పులు, నీ ఊహల్లో మాటలు అన్నీ నాకు తెలిసిపోతాయి అన్నాడు ఆరవ్.
అలా ఎలా ఆరవ్ గారు, నా మనసులో మాటలు మీకెలా తెలుస్తాయి? కొంపదీసి నా బుర్రలో ఏమైనా చిప్ పెట్టారా ఏంటి? గుడ్లు బయటకి పొడుచుకువచ్చే ఎక్స్ప్రెషన్తో అడిగింది మైరా. మైరా గొంతులో ఎక్స్ ఎక్సైట్మెంట్కి కాఫీ పక్ పక్ కప్ పక్కన పెట్టేసి వెనక ఉన్న మైరాను గిర్రున ముందుకు తిప్పుకొని ఒళ్ళో ల్యాండ్ చేసుకున్నాడు ఆరవ్. ఔచ్ ఆరవ్ గారు, మనం హాల్లో ఉన్నాం, తెలుస్తుందా మీకు? చుట్టూ చూస్తూ కంగారుగా అడిగింది మైరా. ఫట్ మని తల మీద ఒక్కటి బాది, నీకు ఈ మధ్య నేనంటే భయం లేకుండా పోయిందే వెర్రిడస్కి. నేను పక్కనుండగా కూడా నువ్వు వేరే ఎవరి కోసమో భయపడుతున్నావంటే నీ దృష్టిలో నేనంటే భయం తగ్గింది కదా అన్నాడు మైరా బుగ్గలు రెండు ఒత్తిపట్టి తన వైపే చూసేలా చేసుకుని మరి. భయం తగ్గలేదు ఆరవ్ గారు, ప్రేమ పెరిగింది చేపలా ముందుకు వచ్చిన మూతిని ముడుస్తూ ముద్దుగా చెప్పింది మైరా. చూస్తున్నా చూస్తున్నా నీ వేషాలన్నీ చూస్తున్నా, నీకు పనిష్మెంట్ స్టార్ట్ చేయాల్సిందే మళ్ళీ అని ముందుకు వచ్చిన మూతి మీద ముద్దు పెట్టినట్టే పెట్టి కసుక్కున కొరికాడు ఆరవ్. ఇంకేముంది, జ్యూస్ ఫ్యాక్టరీలో జ్యూస్ అంతా సలసలా లావాలా బయటకు పొంగింది పాపలో. అది చూసిన ఆరవ్ బాబులో ఎక్సైట్మెంట్ పెరిగిపోయి ఇక డ్రింకింగ్ మొదలు పెడదాం అనే టైంలో ఆరవ్ ఫోన్లో ట్రింగ్ మని వచ్చిన నోటిఫికేషన్ సౌండ్కి డిస్టర్బ్ అయిన మన బాబు తప్పక ఫోన్ పట్టుకున్నాడు పాపని వదిలి. ఆరవ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయినట్టు చూపిస్తున్న నోటిఫికేషన్కి మైరాను పక్ ఆన్ అయినట్టు చూపిస్తున్న నోటిఫికేషన్కి మైరాను పక్కన కూర్చోబెట్టి టక్కున ఫోన్ కలిపాడు అర్నవ్ నెంబర్కి. సామ్రాట్ చెప్పిన దాంట్లో ప్రతి మాట నిజమే ఉండడంతో తన తెలివి తక్కువతనానికి తనని తానే తిట్టుకుంటూ ఇంకా బయటకు రాని సామ్రాట్ని కూల్ చేయడానికి వేడి వేడి కాఫీ ప్రిపేర్ చేయడం కోసం కిచెన్లోకి దూరింది పిచ్చుక పాప. ఆల్రెడీ ఆరవ్ ఫోన్ చేసి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం షెఫ్ మెయిడ్ అందరూ లంచ్ ప్రిపేర్ చేసి బయటకు వెళ్ళిపోతే ఎవరూ లేని కిచెన్లోకి దర్జాగా దూరి కాఫీ కోసం కిచెన్లో కుస్తీలు అనే ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా మొదలుపెట్టింది మైరా మైనా. ఇరవై నిమిషాల పాటు కిచెన్ని కిష్కింద కాండలా మార్చి యూట్యూబ్ని పీకి పాకాన పట్టి అరకప్పు కాఫీతో ఆరాంగా బాబు రూంలోకి వచ్చింది పాప. ఆ అమ్మాయి ఎవరో చూడాలని బలవంతంగా కళ్ళు తెరవాలని ప్రయత్నించిన ఆర్నవ్కి ఆమెని చూడకుండానే స్పృహ కోల్పోయాడు. అరగంట తర్వాత దగ్గరలో ఉన్న హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేసు కింద అడ్మిట్ చేసి షూరిటీగా ముంబైలోని తన డాక్టర్ ఐడెంటిటీని చూపించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయించాడు సారథి. సారథి గారు రిసెప్షన్లో బిల్ కట్టి మిగిలిన ఫార్మాలిటీస్ అన్నీ చూస్తూ ఉంటే ఐసీయూ ముందు నిలబడిన మిథున చేతిలో ఆర్నవ్ ఫోన్ రింగ్ అయ్యింది.
స్క్రీన్ మీద ఉన్న డాడ్ అన్న నేమ్ చూసి వెంటనే కాల్ లిఫ్ట్ చేసిన మిథునకి అటు నుంచి ఆరవ్ ఆమె గొంతుని వినకుండానే చాలా గంభీరంగా, Arnav, have you gone mad? Phone ఎందుకు స్విచ్ ఆన్ ఆఫ్ చేసావు? ఇప్పటి వరకు ఆఫీస్కి రాకుండా ఎక్కడికి వెళ్ళావు అసలు అని కోపంగా అడుగుతుంటే హలో అన్న మృదువైన స్వరం విని ఆరవ్ నొసలు చిట్లించి హలో, హూస్ this అన్నాడు ఆశ్చర్యంగా. Hello sir, I'm Mithuna Sarathi అని సౌమ్యంగా చెప్పింది మిథున. మిథున? బట్ ఈ ఫోన్ నీ దగ్గరికి ఎలా? ఆర్నవ్ ఎక్కడా అని అడుగుతుంటే, సార్ ఆర్నవ్ అంటే అనగానే, అదే మీరు ఫోన్ మాట్లాడుతున్నారు కదా తనే my son Arnav అని చెప్పాడు ఆరవ్. ఓ ఓకే సార్, మీ సన్ ఆర్నవ్ గారికి చిన్న యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశాం అని చెప్పి చెప్పింది మిథున. వాట్? కోపంగా అరిచాడు Aarav. Don't be panic sir, he is good now, but అతను ఓవర్ డ్రింక్ చేసి ఉండడం వల్ల ఇంకా స్పృహలోకి రాలేదు చెప్పింది మిథున. ఆరవ్ మనసులో ఓవర్ డ్రింక్ అనుకుంటూ ఏ హాస్పిటల్ అని అడిగాడు. అప్ప ఒక హాస్పిటల్ పేరు చెప్పి, అండ్ అతని థింగ్స్ మేము రిసెప్షన్లో హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం సార్, మీరు వచ్చాక కలెక్ట్ చేసుకోండి అనగానే, if you don't mind నేను వచ్చే వరకు మీరు కాస్త తన పక్కనే ఉండగలరా అని అడిగాడు ఆరవ్. ఆరవ్ అడిగిన దానికి తనను తాను చూసుకొని మొహమాటంగా కొంచెం త్వరగా రాగలరా సార్ అంది మిథున. ఎందుకంటే ఆర్నవ్ కారు వామిట్లో వామిట్ చేసినప్పుడు కొద్దిగా తన డ్రెస్ మీద కూడా పడింది మిథునకి. హా, హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాను అని కాల్ కట్ చేసి వెంటనే సోఫాలోంచి లేస్తున్న ఆరవ్ పక్కనే ఉన్న మైరా విషయమే మర్చిపోయాడు అప్పటి వరకు. ఆరవ్ గారు ఏమైంది? హాస్పిటల్ అంటున్నారు, ఆర్నవ్ అంటున్నారు, నా అరుకన్నాకి ఏం కాలేదు కదా అని కంగారుగా భయంగా అడిగింది మైరా. అప్పటికే నీళ్లు నిండిన మైరా కళ్ళను చూసి, ఏం లేదే నాకు అర్జెంట్ వర్క్ అని చెప్తుంటే, నిజం చెప్పండి ఆరవ్ గారు ప్లీజ్, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? హాస్పిటల్కే కదా అని ఏడుస్తూ అడిగింది. లేదంటున్నాను కదే కోపంగా చెప్పాడు ఆరవ్. కాదు, మీరు అబద్ధం చెప్తున్నారు, నాకు తెలియకుండా ఏదో దాస్తున్నారు, నేను మీతో వస్తాను అంటే పైకి లేచింది మైరా. ఇప్పుడు ఇక తప్పదు అనుకుని సరే పద, కానీ వెళ్ళేంత వరకు ఎక్కడికి ఎక్కడికి అని నన్ను దొబ్బకు, ఏడుస్తూ ఉన్నావంటే కారులోంచి కిందకు తోసేస్తా సైలెంట్గా వార్నింగ్ ఇచ్చి కూర్చోమని చెప్పాడు ఆరవ్ ముందుకు నడిచి. ఆరవ్ వార్నింగ్స్కి ఏదో జరిగిందని గ్రహించిన మైరా గుర్తొచ్చిన దేవుళ్ళందరికీ మొక్కులు మొక్కేస్తూ ఆరవ్ వెంట కదిలింది. అరగంట తర్వాత హాస్పిటల్లో హాస్పిటల్ కారిడార్లోకి వస్తూనే మరోసారి ఆర్నవ్ నెంబర్కి కాల్ చేసిన ఆరవ్ మిథున చెప్పిన ప్రకారం అతన్ని షిఫ్ట్ చేసిన రూమ్కి వెళ్ళాడు నేరుగా. ఆరవ్ను హీరోగా గుర్తుపెట్టిన సారథి వాళ్ళు లేచి నిలబడితే ఆర్నవ్ అని అడిగాడు ఆరవ్. హా, ఇదే రూమ్లో ఉన్నారు సార్ అని చూపించగానే మైరా ఇంకా ఒక్క క్షణం ఆగకుండా పరుగున లోపలికి వెళ్ళిపోయింది. వెనకే ఆరవ్ కూడా. ఆరవ్ వాళ్ళు లోపలికి వెళ్ళగానే మిథున సారథితో, డాడీ ఆయన హీరో ఆరవ్ గారు and his wife mister Aarav mister Aarav Nanda Samaira గారు కదా అని అడిగితే సారథి గారు, హా అవునమ్మా, నేను అదే చూస్తున్నా, అంటే ఈ యాక్సిడెంట్ అయిన అబ్బాయి వీళ్ళ అబ్బాయి అయ్యుంటాడు అన్నాడు. మేబీ డాడీ, ఇంతకుముందు మీరు రిసెప్షన్లో ఉన్నప్పుడు నా దగ్గర ఉన్న అతని ఫోన్కి కాల్ వస్తే లిఫ్ట్ చేసిన విషయం చెప్పింది మిథున. ఓకే, ఇక మనం వెళ్దామా భుజమ్మ అడిగాడు సారథి. వెయిట్ డాడీ, వాళ్ళకి పేషెంట్ థింగ్స్ ఇచ్చేసి వెళ్దాం అని చెప్పింది మిథున. తలకి పెద్ద కట్టుతో బెడ్ మీద పడుకొని ఉన్న ఆర్నవ్ను చూడగానే ఇక మైరా కన్నీళ్ళు అంతా ఆపాలన్నా ఆపలేకపోయింది. ఆరు కన్నా అంటూ వెళ్ళి ఆర్నవ్ పక్కన కూర్చొని తలకు కట్టిన కట్టుని తడుముతూ మొహం నిండా ముద్దులు పెట్టేస్తూ ఏడుస్తుంది మైరా. ఆరు కన్నా ఏమైందిరా నీకు అని ఒళ్ళంతా తడుముతున్న తనకి ఆర్నవ్ నుండి వస్తున్న మందు వాసన అయితే గ్రహించనే లేదు. ఆరవ్ ఆమె పక్కకు వెళ్ళి ఏడవద్దని చెప్పాను కదే అని కోపంగా తనని పక్కకి జరిపి ఆర్నవ్ దగ్గరికి వచ్చేసరికి గుప్పుమని నాసికాన్ని తాకింది మందు వాసన. ఆర్నవ్ మొహంలోకి పరీక్షగా చూసిన ఆరవ్కి ఆర్నవ్ ఎంత తాగాడనేది అర్థమవుతుంటే ఉఫ్ అని గాఢంగా ఊపిరి నిట్టూర్చి, ఏ డస్కి, నువ్వు ముందు ఏడు పాపి వాడికి డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా ఆ పక్కన కూర్చో, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తా అని బయటకు వెళ్ళాడు ఆరవ్. ఆరవ్ బయటకు వచ్చేసరికి తన కోసమే చూస్తున్న మిథున వాళ్ళ ముందుకు వెళ్ళి, మీరు మిస్ మిథున సారథి అని అడిగాడు. ఎస్ సార్, మీకు కాల్ చేసింది నేనే. I'm Mithuna Sarathi and he's my dad doctor Sarathi, M D in Mumbai అని పరిచయం చేసింది Mithuna. Oh nice to meet you sir అని సారథి గారు హ్యాండ్ షేక్ ఇచ్చి thanks మిథున అని తనని చూశాడు ఆరవ్. ఆమె వేసుకున్న చుడీదార్ మీద వామిటింగ్ స్టెయిన్స్ ఉండడమే కాకుండా బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంటే ఇబ్బందిగా నవ్వుతూ, it's okay sir, if you don't mind, ఇక మేము మిమ్మల్ని మరోసారి ఎప్పుడైనా కలుస్తాము, now we have to go అంది మిథున ఇబ్బందిగా. ఆమె ఇబ్బందిని గుర్తించిన ఆరవ్, what happen Midhu, ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు కళ్ళు చిన్నవి చేసి. అది సార్, అది ఇందాక కారులో తీసుకొస్తున్నప్పుడు మీ సన్ వామిట్ చేసుకున్నాడు కారులోనే, అది కాస్త తన డ్రెస్ మీద పడింది, అందుకే తను అన్కంఫర్ట్గా ఫీల్ అవుతుంది అని ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు Sarathi. Oh no, really very sorry Mithuna, నాకు ఒక్క టెన్ మినిట్స్ టైం ఇవ్వు, నీకోసం ఇక్కడే డ్రెస్ అరేంజ్ చేస్తాను అన్నాడు ఆరవ్. పర్లేదు సార్, నేను బయటకు వెళ్ళాక అంటున్న మిథున మాట పూర్తి కాకముందే ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. I think ఈరోజే ఖచ్చితంగా నెక్స్ట్ అప్డేట్ ఇచ్చేస్తాను. ఆలస్యానికి క్షమించండి, ఇక నుండి అయితే రెగ్యులర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.